సంక్షేమం, అభివృద్ధి సమతూకంగా స్వర్ణాంధ్ర-2047 లక్ష్య సాధనకు 10 సూత్రాల ప్రణాళికతో కూటమి ప్రభుత్వం 3,22,359 కోట్ల రూపాయల వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈ ఏడాది ప్రారంభించే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలకు పద్దులో కేటాయింపులు జరిపింది. కొత్తగా ప్రతి కుటుంబానికి 25 లక్షల రూపాయల ఆరోగ్య బీమా పథకాన్ని ప్రకటించింది. సంపద సృష్టే లక్ష్యంగా మూలధన వ్యయాన్ని పెంచిన ప్రభుత్వం ప్రభుత్వ, ప్రైవేటు ప్రాజెక్టులను ప్రోత్సహించేందుకు మొదటిసారి 2000 కోట్లతో వయబిలిటీ గ్యాప్ కార్పస్ ఫండ్ ఏర్పాటు చేసింది. అణుదాడిలో విధ్వంసానికి గురైన హిరోషిమా నగర పునర్నిర్మాణ స్ఫూర్తితో వైసీపీ ధ్వంసం చేసిన బ్రాండ్ AP ని పునరుద్ధరిస్తున్నట్లు స్పష్టం చేసింది.
రాష్ట్ర బడ్జెట్ తొలిసారి 3 లక్షల కోట్లు దాటింది. 2025-26 ఆర్థిక సంవత్సరానికి 3,22,359 కోట్ల రూపాయల అంచనాలతో విత్తమంత్రి పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇందులో రెవెన్యూ వ్యయాన్ని 2,51,162 కోట్లుగా, మూలధన వ్యయాన్ని 40,635 కోట్లుగా అంచనా వేశారు. రెవెన్యూ లోటు 33,185 కోట్లుగా, ద్రవ్యలోటు 79,926 కోట్లుగా ఉంటుందని లెక్కగట్టారు. రాష్ట్ర స్థూల దేశీయ ఉత్పత్తిలో రెవెన్యూ లోటు 1.82%గా, ద్రవ్యలోటు 4.38%గా ఉండొచ్చని తెలిపారు. రెవెన్యూ రాబడుల్లో కేంద్ర పన్నుల వాటా ద్వారా 57,566 కోట్లు, సొంత పన్నుల ద్వారా 1,09,007 కోట్లు, పన్నేతర ఆదాయం 19,119 కోట్లు, కేంద్రం నుంచి గ్రాంట్స్ రూపేణా 32,284 కోట్లు సమకూరుతుందని అంచనా వేశారు. మూలధన రాబడుల్లో 80,456 కోట్ల రూపాయలు మార్కెట్ రుణాలు, కేంద్రం నుంచి 21,700 కోట్లు, ఇతర రుణాల ద్వారా 3,226 కోట్లు సేకరించనున్నట్టు తెలిపింది. రుణాలకు వడ్డీ చెల్లింపుల కింద 35,000 కోట్లు ప్రతిపాదించింది. ఈసారి ప్రత్యేకించి మూలధన వ్యయాన్ని గరిష్టానికి పెంచుతూ దాన్ని మరింత ప్రోత్సహించేందుకు వీలుగా తొలిసారి వయబిలిటీ గ్యాప్ ఫండ్ కార్పస్ ను ఏర్పాటు చేస్తున్నట్టు ఆర్థిక మంత్రి ప్రకటించారు.
వందల కోట్లతో సముద్ర తీరాన ప్యాలెస్లు కట్టుకోవడం, సర్వే రాళ్లపై బొమ్మలకే 650 కోట్ల రూపాయలు తగలేయడం క్యాపిటల్ ఎక్స్పెండిచర్లా కనిపించే పర్సనల్ ఎక్స్పెండిచర్. ఇది గత ప్రభుత్వ నిర్వాకం. హంద్రీనీవా లాంటి ప్రాజెక్టులపై మా ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టడం మూలధన వ్యయం. తక్కువ ఆదాయ వనరులున్న ప్రస్తుత పరిస్థితుల్లో పెద్ద క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ప్రాజెక్టులు చేపట్టడానికి వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి ప్రణాళికలు రూపొందించాం. ప్రైవేట్ పబ్లిక్ భాగస్వామ్యంతో కొత్త అభివృద్ధి పనులు చేపట్టేందుకు ప్రోత్సాహకంగా ప్రాజెక్టు వ్యయంలో 20% వరకు వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ కోసం ఓ వినూత్న పథకాన్ని ప్రవేశపెడుతున్నామని ప్రకటిస్తున్నాం. దీనికోసం 2000 కోట్ల రూపాయల కార్పస్ ఫండ్ను ప్రతిపాదిస్తున్నాం.
బడ్జెట్ కేటాయింపుల్లో సంక్షేమానికి అగ్రతాంబూలం ఇచ్చారు. ఇందులో బీసీల సంక్షేమానికి అత్యధికంగా 47,456 కోట్లు, ఎస్సీల సంక్షేమానికి 20,281 కోట్లు, ఎస్టీల సంక్షేమానికి 8,159 కోట్లు కేటాయించారు. అల్పసంఖ్యాక వర్గాలకు 5,434 కోట్లు, మహిళా శిశు సంక్షేమం, దివ్యాంగులు, వృద్ధుల సంక్షేమానికి 4,332 కోట్లు ప్రతిపాదించారు. సూపర్ 6 పథకాలైన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కోసం 27,518 కోట్లు, దీపం 2.0 పథకానికి 2,601 కోట్లు కేటాయించిన పయ్యావుల ఈ ఏడాది నుంచి ప్రారంభించే తల్లికి వందనం కోసం 9,407 కోట్లు, అన్నదాత సుఖీభవ పథకానికి 6,300 కోట్లు కేటాయించారు. సమర్థ మానవ వనరుల అభివృద్ధి లక్ష్యంగా పాఠశాల విద్యాశాఖకు 31,805 కోట్లు, ఉన్నత విద్యాశాఖకు 2,506 కోట్లు దక్కాయి. వైద్యారోగ్య కుటుంబ సంక్షేమానికి 19,264 కోట్లు, పంచాయతీరాజ్ శాఖకు 18,847 కోట్లు, జలవనరుల శాఖకు 18,019 కోట్లు, పురపాలక పట్టణాభివృద్ధి శాఖకు 13,862 కోట్లు, ఇంధన శాఖకు 13,600 కోట్లు, పరిశ్రమలు వాణిజ్య శాఖకు 3,156 కోట్లు కేటాయించారు. రహదారులు భవనాల శాఖకు 8,785 కోట్లు, హోంశాఖకు 8,570 కోట్లు, గృహ నిర్మాణ శాఖకు 6,318 కోట్లు ప్రతిపాదించారు. కీలకమైన జలవనరుల ప్రాజెక్టులకు 11,314 కోట్లు, పోలవరం ప్రాజెక్టుకు 6,705 కోట్లు ఇచ్చారు. అమరావతి రాజధాని కోసం సిఆర్డీఏకి 6,000 కోట్లు ప్రతిపాదించారు. తొలిసారిగా తెలుగు భాషాభివృద్ధికి బడ్జెట్లో 10 కోట్లు కేటాయించారు. వైసీపీ సర్కారు మిగిల్చిన ఆర్థిక విధ్వంసాన్ని అధిగమిస్తూనే చంద్రబాబు సమర్థ నాయకత్వంతో రాష్ట్రం మళ్లీ పురోగమిస్తోందని పయ్యావుల కేశవ్ చెప్పారు.
ప్రతి శాఖలోనూ ఆర్థిక అరాచకం చేశారు గత పాలకులు. ఆంధ్రప్రదేశ్ రుణ సామర్థ్యాన్ని సున్నాకు చేరుకుందని నీతి ఆయోగ్ తన నివేదికలో వెల్లడించింది. అంటే భారతదేశం మొత్తంలో అప్పు తీసుకునే శక్తి లేని ఏకైక రాష్ట్రంగా మన రాష్ట్రం మిగిలింది. అణుదాడిలో విధ్వంసమైన హిరోషిమా నగరం లేచి నిలబడగా లేనిది ఆర్థిక విధ్వంసం జరిగిన ఆంధ్రప్రదేశ్ను తిరిగి నిలబెట్టలేమా అన్న మాటల స్ఫూర్తితో ఈ బడ్జెట్ రూపొందింది అధ్యక్ష. అప్పులు చేయడమే తప్ప అప్పులు తీర్చడాన్ని మరిచిన గత ప్రభుత్వం తప్పుడు విధానాలను సరిచేస్తున్నాం. మా ప్రభుత్వం పాలనా పగ్గాలు చేపట్టాక రాష్ట్ర ఆర్థిక వృద్ధి మళ్లీ గాడిలో పడింది. 24-25 ఆర్థిక సంవత్సరం మొదటి ముందస్తు అంచనాల ప్రకారం రాష్ట్ర స్థూల దేశీయ ఉత్పత్తి 12.94% వృద్ధి చెందింది. అన్ని ముఖ్యమైన రంగాలు మరింత బలం పుంజుకున్నాయి. మన రాష్ట్ర పునర్నిర్మాణం కోసం ముఖ్యమంత్రి గారు నిరంతరం శ్రమిస్తున్నారు. హెల్తీ, వెల్తీ, హ్యాపీ స్టేట్ మా లక్ష్యం. స్వర్ణాంధ్ర 2047 ఎంతో ఆశావహం. ఇది కష్టతరమైనప్పటికీ సాధ్యమే.
రాష్ట్రంలో తలసరి ఆదాయం వచ్చే ఏడాది నుంచి రాష్ట్ర స్థూల ఉత్పత్తి 15% పెంచేలా P4 విధానం ద్వారా పేదరిక నిర్మూలన, సంపద సృష్టిపై దృష్టి సారిస్తున్నట్టు బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి చెప్పారు.